గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో టిఫిన్ అయితే దోశలు. మా ఆవిడైతే ఆనియన్ దోశ పోసుకుంటుంది, నాకు కూడా పోసి పెట్టింది. నేను
మా వారికి పోసిస్తే తినేశారు. నేను ఇప్పుడు స్నానం చేసి రెడీ ఇప్పుడు పోసుకుంటున్నా.
నూతన సంవత్సరం రోజు అందరికి కూడా శుభాకాంక్షలు, మన సబ్స్క్రైబర్లందరికీ కూడా. అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, జనవరి 1 రోజు మా లంచ్ స్పెషల్ ఏంటంటే ఉదయాన్నే దోశ తిన్నాము. మధ్యాహ్నం వచ్చేసరికి ఇంట్లోనే రైస్ చేశారు, మసాలా రైస్. దాంట్లోకి ఎగ్ కర్రీ, కోడిగుడ్డు కర్రీ మరియు పెరుగు చట్నీ. తిన్న తర్వాత తినడానికి అరటి పండ్లు. ఇది ఈరోజు స్పెషల్. తిని చెప్తా ఎలా ఉందో. ఏదైనా మసాలా ముద్ద ముద్ద వచ్చి పడింది.
అవునా, కలబెట్టా అది పక్కకి.
వేడి వేడిగా ఇలా కోడిగుడ్డు కర్రీ గంట నెయ్యలేదా
ఇస్తాను.
చిన్న స్పూన్ తీసుకురమ్మా.
సగం సగం పనులు చేయనాకండి.
అది పడుతుంది అనుకున్నా అంత నాకు గిన్నెలో అది.
సూపర్గా ఉంది. ఎగ్ కర్రీను, ఎగ్ మసాలా రైస్ బిర్యానీ కన్నా ఇదే టేస్ట్గా ఉంటుంది బాగా చెప్పాలంటే, ఒక విధంగా చెప్పాలంటే.
నిజంగా చాలా బాగుంది.
సూపర్గా ఉంది. జనవరి 1 రోజు మనం ఏం ఖర్చు పెట్టకూడదు, ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటాం అందరం. జనవరి 1 అయినా ఉగాది అయినా ఏ పండుగ అయినా కాలక్రమంలో జరగాల్సినవి జరిగిపోతూనే ఉంటాయి. బండి ఉదయాన్నే బాగా కొత్త బట్టలు వేసుకొని రెడీ అయ్యి బజారు పోదామని బండి స్టాండ్ తెద్దామని వెళ్ళామని ఒక పక్క ఉరిగిపోయింది బండి. ఆశ్చర్యం వేసింది ఏందని. తీరా చూస్తే ఎవరు ఆ బండి మీద కూర్చున్నట్టుంది. ఆ స్టాండ్ ఆల్రెడీ మెత్తగా ఉంది, అది ఇరిగిపోయి వంగిపోయింది. అట్లా బండి కింద పడితే ఇంకా ఆ లైట్లు అవి పగిలిపోయాయి. ఇంకా జనవరి 1 రోజు ఎవరు చేస్తారు పని అని అలా బండి వేసుకుని బజార్కి వెళ్ళా. ఇవాళ అందరూ చేయరు, కానీ మన కపిల హోటల్ ఎదురు ఒక పెద్ద షెడ్ ఒకటి ఉంది. ఆ మేస్త్రి ఉన్నాడు. నేను పోయి అడగగానే కాదనుకుని చేస్తానన్నా, దాన్నే ఉంది అన్నాడు. అది పెద్ద వర్క్షాప్, ఐదారు కుర్రాళ్ళు ఉంటారు, అన్ని పనులు చేస్తారు. మా టౌన్లోనే పెద్ద షాప్ అది. కాకపోతే మన మీద గౌరవంతో కాదనుకుని అమ్మని చేయించారు కుర్రాళ్ళు చెప్పి. వాళ్ళ thanks చెప్పాలి ముందు, ఎందుకంటే కాదనుకుంటే చేసినందుకు పని పోంగలని.
అక్కడి నుంచి బండి స్టాండ్ కొత్త స్టాండ్ వేయించాను. లేబర్ ఛార్జ్ వద్దు ఏమొద్దు అన్నాడు. లేదు బాగుండదు సంవత్సరం నూతన సంవత్సరం రోజు అంత పెద్ద షాప్ మెయింటైన్ చేసేటప్పుడు మన మొహమాటానికి వాళ్ళ అన్న మన ఇవ్వకుండా రాకూడదు కదా. లేబర్ ఛార్జ్ అంత ఇచ్చాను, మొత్తం 600 అయింది పని చేసినందుకు మొత్తాన్ని కలిపి. ఆ స్టాండ్ కంటికి స్టాండ్ 500 రూపాయలు అయితే లేబర్ ఛార్జ్ 100 రూపాయలు ఇచ్చా. అందరితోటి ఇంకట్ట ఖర్చు అయింది కదని చెప్పి సీట్ కవర్ చిరిగి ఉంది, సీట్ కవరు ట్యాంక్ కవరు కొత్త చేయించా. జనరల్గా ఈ ట్యాంక్ కవర్ సీట్ కవరు నిన్న మార్చుదాం అనుకున్నా బండి వాటర్ సర్వీస్ చేయించి, కానీ నిన్న సాయంత్రం మేము వాకింగ్కి వెళ్ళాము, అసలు ఆ సంగతే మర్చిపోయా. ఈరోజు మార్చాల్సి వచ్చింది. నిన్న డిసెంబర్ 31 మార్చా లెక్క ప్రకారం అయ్యింది.
ఇంకోటి మర్చిపోయావుగా నిన్న ట్యాబ్లెట్స్.
ఏం మర్చిపోయాను? మావిడ ట్యాబ్లెట్లు నేను ఎప్పుడు చెప్పానంటే కొత్త సంవత్సరం రోజు ముందుగానే అట్టా తీసుకొస్తానన్నా. ఆమె అన్నీ గుర్తుంటాయి ఆమెకి, చక్కెర వాటర్ తెచ్చేది, పాల ప్యాకెట్ కరెక్ట్ ఒకటికి 10 సార్లు చెప్పింది. కానీ అవసరమైన ఆ ట్యాబ్లెట్లు చెప్పాల. సంవత్సరం మొదటి రోజు ఆ ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి పోయి. మనం అనుకుంటే సాగుతాయండి. సరే ట్యాబ్లెట్లు అంటే ఆ మర్చిపోయింది. బండి స్టాండ్ అనుకోకుండా ఇరిగింది కదా, అది వేయించుకుంటే తాడు పెట్టుకుని కట్టుకుని తిప్పలేము దాన్ని సైడ్ స్టాండ్ మీద. మెయిన్ స్టాండ్ లేకపోతే బాగుండదు, అందుకని అది తెప్పించాను కదా అని చెప్పి ఒకసారి ట్యాంక్ కవర్ సీట్ కవర్ వేయించా. అక్కడ అతను కూడా తమ్ముడు మంచోడు ఉండాడు, అట్న సమయానికి వేసి ఇచ్చాడు ఎమ్మంటే కాదనకుండా. ఇక్కడ డబ్బు తీసుకోవడం కాదు ముఖ్యం, మన పని చేసేయటం అనేది ముఖ్యం. ఎక్కడికి పోయినా మన పని చేసి ఎమ్మంటే చేయించారంటే అందుకు వాళ్ళకి thanks చెప్పాలి. డబ్బు అంటే పని చేసినా తీసుకుంటారు, కానీ ఇమీడియట్గా కాదనకుండా చేస్తారు చూడు, అది గొప్ప సంగతి. ట్యాంక్ కవర్ సీట్ కవర్ ఎక్కడంటే మన ఎన్నిల అపార్ట్మెంట్ ఆపోజిట్ రోడ్ ఉంటుంది, మెయిన్ రోడ్లోనే, పామూరు రోడ్లో. అక్కడ బాగా వేస్తారు మనకి క్వాలిటీ కవర్ కానీ మీడియం కానీ ఏ రేట్లో ఆ రేట్లో ఉంటాయి. ఒకసారి నేను ఎప్పుడు కూడా అక్కడే వేయించుకుంటాను పోయి ట్యాంక్ కవర్ సీట్ కవరు. ఇంతకుముందు ఇక్కడ పాము మన కందుకూరు రోడ్లో ఉండేదన్నమాట, ఇప్పుడు అక్కడికి మార్చారు.
కర్రీ కావాలా?
పెరిగిటి మాత్రం
ఆ కప్పులో తీసుకున్నా అంది. నాన్న నీకు ఎగ్గు తేవాలా ఇంకా?
సరిపోతారు తింటా ఉంటే ఎంత అయింది దాన్ని బట్టి. ఆ తర్వాత ట్యాంక్ కవర్ సీట్ కవర్ తెచ్చుకొని బండి పెట్రోల్ కొట్టుకొచ్చాను. అక్కడికి 1000 రూపాయలు అయిపోయినాయి మడసంగా. 1000 కాదు 1050 రూపాయలు అయిపోయింది.
ఈరోజు మా నాన్న వేసుకున్న కొత్త షర్టు ఆజియోలో ఆర్డర్ చేసాము.
ఇది ఆజియోలో ఈ షర్ట్ ప్యాంట్ ఇది కూడా
ట్రెండ్స్లో తీసుకున్నాం పోయినసారి.
ట్రెండ్స్లో తీసుకున్న ప్యాంటు. ఇది రెడీమేడ్ ప్యాంటు, రెడీమేడ్ షర్టు. ఈ షర్ట్ కాస్ట్ ఎంత?
ఎంత? 400 500.
ఆజియోలో మంచి ఆఫర్లు వచ్చినప్పుడు
500 లోపలే.
ఎందుకంటే కుట్టిస్తే నీట్గా ఉండట్లా స్టిచ్చింగ్, అందుకనేది ఇంకేంటంటే ఆన్లైన్లో బాగుంటాయి షర్ట్లు, అందుకని ఆన్లైన్లో తెప్పిస్తున్నాం. మా అమ్మాయి తెప్పిస్తుంది.
మా అమ్మ కట్టుకున్న చీర నా దగ్గర కొన్నది మా అమ్మ.
చీర అయితే బాగుంది.
ఇంకా 3 కలర్స్ ఉన్నాయి, ఎవరన్నా ఆర్డర్ చేసుకోండి. భలే ఉంది చీర మాత్రం, పట్టు చీరలాగా వెలిగిపోతుంది మా అమ్మ. మొన్న కట్టుకున్న చీర ఈరోజు కట్టుకున్న చీర చాలా బాగుంది నీకు.
జనవరి అని ఖర్చులు ఆగవండి, ఆగుతాయి. మనం అనుకుంటాం జనవరి రోజు ఇది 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 చేయకూడదు, అది చేయకూడదని. తప్పనిసరి. ఓ ఓ ఓ ఏమో దగ్గు కూడా ఆగదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
నిదానంగా
నిదానంగా తిను, నేను మాట్లాడతాను, నువ్వు మాట్లాడదు.
నేను మాట్లాడలా అట్లుంటది నిజంగా నాకు పొరపోతే.
ఈరోజైతే నేను ఉదయాన్నే షాప్కి బజారు స్టైల్గా పోదామని వెళ్ళాను, కానీ బండి స్టాండ్ ఇరిగిపోయింది. కానీ సంతోషం ఏంటంటే స్టాండ్ ఇరిగిపోవడం అనేది సహసిద్ధం, కానీ మనకి ఎమ్మంటే పని చేసి ఇచ్చారు చూడు వాళ్ళు ఉండి పండగ రోజు కూడా, అది గొప్ప సంగతి. ఆ ట్యాంక్ కవర్ సీట్ కవర్ వేసిన అతను కానీ ఈ మేస్త్రి కానీ వాళ్ళకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే మన సమయానికి అందుబాటులో ఉన్నారు, కాదనుకుంటే చేసి ఇచ్చారు. డబ్బులు ఖర్చు పెట్టినా కానీ మనకి ఎమ్మంటే పని కావాలి, ఎవరికైనా కోరుకునేది అదే. అందువల్ల ప్రతి ఒక్కరి పట్ల రెస్పెక్ట్గా ఉండటం వల్ల మనకు అన్ని పనులు జరుగుతాయి. నేను ఎట్లా అనుకున్నా, కానీ ఈరోజు ఆ మేస్త్రి ఉన్నాడు, వాళ్ళ thanks చెప్పుకోవాలి.
బజార్ ఎలా ఉంది? జనాలు ఉన్నారా ఫ్రెష్గా?
బజార్ అంతా సైలెంట్గా ఉంది. ఈ సంవత్సరం మా ఊర్లో గొప్ప సంగతి ఏంటంటే హ్యాపీ న్యూ ఇయర్కి మా టౌన్లో గలబా చేయలే. ఎందుకంటే ఈసారి మా ఎమ్మెల్యే గారు ఈ టౌన్లో గలబా లేకుండా అర్బన్ కాలనీ సైడ్ అక్కడ పెట్టించాడు ప్రోగ్రామ్ అంతా. అంతా అటు వెళ్ళిపోయారు. టౌన్ అంతా ప్రశాంతంగా నిద్రపోయాం రాత్రి మేము, ఈ బండ్లు సైడ్ బండ్లు గోల లేకుండా. అందుకని ముఖ్యంగా మార్పు అనేది 2026 నుంచి మొదలైంది అనిపించింది. ఎందుకంటే ప్రతి డిసెంబర్ 31కు బండ్లతో గోల గోల వీధి వీధిలో గోల గోల చేసేవాళ్ళు. ముందుగా మేము ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది ఏంటంటే మా ఎమ్మెల్యే గారికి, పోలీస్ సిబ్బంది, పోలీసు వారికి వీళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే పట్టణంలో ప్రశాంతంగా నిద్రపోయారు అందరూ. లేకపోతే ఈ బండ్లు గొంది గొందికి గోల గోల సౌండ్ చేసుకుంటూ అర్ధరాత్రులు గోల గోలగా ఉండేది. అది ప్రోగ్రాం ఊరు బయట పెట్టడం వల్ల నగరం ప్రశాంతంగా నిద్రపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు ఇంతకుముందు అయితే ఇక్కడ పెట్టేవాళ్ళు కదా మన బజార్ అవతల.
నువ్వు తిను, దగ్గు వస్తుంది మళ్ళా.
అందుకని మా ఊరు పోలీసు శాఖ వారికి, మా పట్టణ మా ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నాయకులు వాళ్ళు ఇట్లా అల్లరి లేకుండా కొంచెం ఊరికి దూరంగా పెట్టించడం వల్ల పట్టణంలో గోల అనేది లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. కార్యక్రమం బాగా జరిగింది. అక్కడ కూడా ఊరు పక్కన టౌన్లోనే భాగం లేదు కూడా, టౌన్లో డిస్టర్బెన్స్ లేకుండా జరిగింది.
ఇది ఈరోజు మా లంచ్ స్పెషల్, మా ఊరు వార్తలు. మా వీడియో కనుక నచ్చింది, భోజనం అయిపోయిన తర్వాత ఇలా ఒక అరటిపండు తినండి. ఇది పూర్వం మనకి బంతుల్లో కానీ హోటల్లో కానీ ఎక్కడైనా కూడా అరటిపండు ఇచ్చేవారు. ఎందుకంటే ఇది జీర్ణశక్తి మెరుగుపరిచింది అరటిపండు. తిన్న ఆహారం అరుగుదలకు పనిచేస్తుందని పెద్దలు చెబుతారు. నూతన సంవత్సరం మటుకు ప్రశాంతంగానే ఉంది 2026. నాకు అనిపించింది, మనసు ప్రశాంతంగా అనిపించింది. మా ఊరు కూడా ప్రశాంతంగా ఉంది. ఏ గోల లేకుండా హ్యాపీగా పాత సంవత్సరం పంపించారు. కొత్త సంవత్సరం అడుగుపెట్టింది ప్రశాంతంగా. అందరికీ ధన్యవాదాలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. నువ్వు ఆ తొక్క ఆడేసావు, అమ్మాయి నడిచిపోతే కాలు వేస్తుంది.
నేను అటు వేద్దామని,
అదే అదే అరటి తొక్కలు వేసే విషయం చాలా అది ఇక్కడ పెట్టుకో,
అసలు ఎట్టెట్టేసావు నువ్వైనా?
నేను మిషన్ కిందకి పెడదాం అనుకున్నా.
అసలు ఎందుకు ఆడ పెడితే అయిపోదా?
తొక్క ఆడ పెడితే వీడియోలో కనిపిస్తుందని.
ఇక్కడ పెట్టు, ఏం కాదు.
వీడియోలో కనిపిస్తే ఏమైంది మా?
కానీ తొక్క మీద కాలేసి నేల మీద పడ్డట్టు అన్నట్టు పరిస్థితి చూసుకోకుండా నడుస్తారు.
అమ్మ పెట్టా.
కాలేసి జర జాగ్రత్తగా చూసుకోవాలి. రోడ్డు మీద కూడా అరటి తొక్కలు ఆడ పడితే ఆడ వేయకూడదు, పక్కన వేయాలి.
అవును
ఆ తొక్కల మీద కాలేజ్ జారిపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
తెలుసు అయ్యా.
అది ఇది ఈరోజు వీడియో ఇదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఆత్మ.
Thank you. మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you. Bye bye.